పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా కిర్లంపూడి జన సైనికులు నిరసన దీక్ష. దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యధిక భక్తులు ఉన్నటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదాన్ని గత ప్రభుత్వం కల్తీ చేశారనే విషయం బయటపడిన తరువాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షకు రాష్ట్ర శ్రేయస్సు కొరకు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ ప్రారంభించిన దీక్షకు మద్దతుగా జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పిలుపు మేరకు జగ్గంపేట నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోని ప్రాయశ్చిత దీక్ష నిరసనలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కిర్లంపూడి గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద దీక్ష నిరసన చేపట్టి ఈ లడ్డు కల్తీకి పాల్పడిన గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలని కిర్లంపూడి జన సైనికులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ఎల్లపు రాంప్రసాద్, గంధం ప్రభాకర్, చిక్కాల భగవాన్, ఎల్వివి సత్యనారాయణ, బొండా నందిబాబు, బలిజ సత్యనారాయణ, బొండా రమణ, గనిశెట్టి గంగాధర్, నాగబోయిన శివ, దోలపల్లి దుర్గా, దోలపల్లి వికాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలోనే కాకుండా దేశంలోనే అత్యధిక భక్తులు ఉన్నటువంటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహాప్రసాదమైన లడ్డూని గత ప్రభుత్వం హయాంలో అపవిత్రం చేశారని మనకి నిర్ధారణ కావడం జరిగింది. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా ఆ విషయం బయటపడిన వెంటనే దానికి మొత్తం రాష్ట్ర ప్రజలు ఎవరు చేసినా సరే ప్రాయశ్చిత్తం అనేది అందరికీ వర్తిస్తుందనేసి పవన్ కళ్యాణ్ గారు దాన్ని తీసుకొని ఆయన ప్రాయశ్చిత దీక్ష చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా జగ్గంపేట నియోజకవర్గంలో తుమ్మలపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా దీక్ష నిరసనలు తెలుపుతూ ఆయనకు మద్దతుగా నిలవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కిర్లంపూడి జన సైనికుల ఆధ్వర్యంలో తుమ్మలపల్లి రమేష్ గారి ఆదేశాల మేరకు కిర్లంపూడి అభయ ఆంజనేయ స్వామి గుళ్ళో ఈరోజు పూజలు నిర్వహించి ఈ రోజు నుంచి 10 రోజుల వరకు కూడా ప్రతిరోజు ప్రతి గుళ్ళో కూడా ఈ దీక్షా నిరసనలు చేపడతామనేసి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కిర్లంపూడి జన సైనికుల తరపు నుంచి ఈ రాష్ట్ర గత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ దీంట్లోని నిర్ధారణ తేలిన తర్వాత అతన్ని అరెస్ట్ చేయవలసిందిగా మా జగ్గంపేట నియోజకవర్గం జనసేన శ్రేణుల తరఫున మరియు మా కిర్లంపూడి మండల జనసేన తరఫున, అలాగే కిర్లంపూడి జనసేన పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఇలాంటి వాళ్ళకి తప్పనిసరిగా శిక్ష పడాలని కోరుకుంటూ జనసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి సహకరించిన మా జన సైనికులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన.
ముద్ర ప్రదాయక అశోక మణికాచేత సర్వమాయు నిరంజన సుందర విజయ అభయ హనుమద్దేవత ఆలయ ప్రాంగణ సమయేన తిరుపతి లడ్డు గత ప్రభుత్వం అపవిత్రం చేసిన దానిగాను శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మన కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో అభయాంజనేయ స్వామి దగ్గర తుమ్మలపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో నిరసన దీక్షలు ప్రారంభించడం జరుగుతున్నది.